Hi friends, welcome to my channel. మీరు చూస్తారు MAHESH DEY TECH channel. Friends, చాలా రోజుల నుంచి అయితే వీడియో అయితే రాలేదు. ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ నుంచి అయితే వీడియో అయితే రావట్లేదు. ఫ్రెండ్స్, మీకు ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే నేను డైలీ అయితే చేస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, ఫ్రెండ్స్ చాలా మంది అయితే ఏమైతే చేస్తారంటే యూట్యూబ్ లో వీడియోస్ అయితే చేస్తుంటారు కదా, చేసినప్పుడు అయితే ఫ్రెండ్స్ మీరు ఈ రెండు సెట్టింగ్స్ అయితే చాలా మంది అయితే చేసింటారు. మీరు టైటిల్ తమిళ అయితే చూసింటారు. ఈ రెండు సెట్టింగ్స్ అయితే చాలా మంది అయితే చేసి ఫస్ట్ సెట్టింగ్ చూసినట్లుంటే ఫస్ట్ సెట్టింగ్ అయితే ఏంటంటే, మీరు ఎప్పుడైతే మీ ఛానల్ అయితే మోనిటైజేషన్ అయితే వెళ్తారో ఈ సెట్టింగ్ ఆన్ చేయకుంటే అప్పుడైతే మన మోనిటైజేషన్ అయితే మన యూట్యూబ్ అయితే యాడ్స్ అయితే చేయదు. సెకండ్ సెట్టింగ్ చూసినట్టుంటే సెకండ్ సెట్టింగ్ అయితే ఏంటంటే, మీ ఛానల్లో ఎప్పుడైతే మీరు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తారో చాలా మంది అయితే వీడియో అయితే వ్యూస్ అయితే రాదు. వీడియో వ్యూస్ రావడం కారణం ఆ సెట్టింగే అనుకుంటాను. ఒకవేళ మీరు చేయకోకుంటే ఈ సెట్టింగ్ అయితే మీరు ఆన్ అయితే చేసుకోండి. అండ్ ఏ విధంగా అది చేస్తారో మీకు చూపిస్తున్న తర్వాత ఈ వీడియో అయితే ఎండ్ దాకా చేయండి, స్కిప్ చేయకోకుండా చూడండి. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఇంకా లేట్ చేయకుండా.
ఫస్ట్గా అయితే ఏమైతే చేస్తారంటే ఇక్కడ ప్లే స్టోర్ అప్లికేషన్ దీన్ని అయితే క్లిక్ చేయండి. ప్లే స్టోర్ అప్లికేషన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ప్రొఫైల్ అయితే ఆప్షన్ అయితే ఉంది చూడండి. ఇక్కడ మీకు ఈ ప్రొఫైల్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఈ ప్రొఫైల్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే మనకి ఇక్కడ మేనేజర్ your account అయితే ఉంది, దీన్ని అయితే క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అయితే ఉంది చూడండి. ఇక్కడ మేనేజర్ సెట్టింగ్ ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే చూడండి. ఈ విధంగా మనకి హోమ్ బటన్ అయితే ఇక్కడైతే ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రొఫెషనల్ ఇన్ఫార్మ్ తర్వాత డేటా ఈ విధంగా ప్రైవసీ ఈ విధంగా ఉన్నాయి. మనకి ఏం చేస్తారంటే ఇక్కడ సెక్యూరిటీ ఆప్షన్ అయితే ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఈ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే మనకి ఈ విధంగా చూడండి. ఇక్కడ మనకి సెటప్ వెరిఫికేషన్ అయితే దీని అయితే మనం ఆన్ చేయాలి. ఇక్కడ మైన్ సెట్టింగ్ మనకి ఇదే. మనకి ఎప్పుడైతే మనం మోనిటైజేషన్ అయితే చేయడానికి అయితే వెళ్తామో అప్పుడైతే ఈ సెట్టింగ్ అయితే కంపల్సరీగా అయితే అడుగుతుంది. ఈ కంపల్సరీగా మీరు సెట్టింగ్ అయితే మీరైతే చేయాలి. అప్పుడే మనకి అయితే మనకి మోనిటైజేషన్ చేయడానికి అయితే యూట్యూబ్ అయితే యాడ్సప్ అయితే చేస్తుంది. మీరు ఏం చేస్తారంటే సింపుల్గా దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ఇక్కడ సింపుల్గా క్లిక్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే మనకి ఇక్కడ చూడండి ఈ విధంగా లోడింగ్ అయితే అవుతుంది. లోడింగ్ అయిన తర్వాత చూడండి మనకి ఈ విధంగా అయితే వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఫింగర్ ప్రింట్ అయితే ఇస్తుంది. ఫింగర్ ప్రింట్ అయినా మీ ప్యాటర్న్ అయితే లాక్ ఈ విధంగా ఇస్తుంది. నేను చూడండి ఫింగర్ ప్రింట్ అయితే ఇచ్చాను, ఇక్కడ బ్లాక్ అయితే కనపడుతుంది. తర్వాత ఏం చేస్తారంటే ఈ విధంగా అయితే లోడ్ అయితే అవుతుంది. ఇక్కడ లోడ్ అయిన తర్వాత చూడండి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ టర్న్ ఆన్ అయితే ఉంది చూడండి, దీని అయితే ఆన్ అయితే చేయండి. ఇక్కడ వెరిఫికేషన్ అయితే ఆన్ చేయండి. ఇక్కడ ఆన్ చేసిన తర్వాత చూడండి మనకి ఈ విధంగా ఆన్ అయితే అవుతుంది. ఈ విధంగా చూడండి మీరు కూడా ఆన్ అయితే చేయాలి. ఇక్కడ ఆన్ అయితే చేసిన తర్వాత చూడండి బ్యాక్ అయితే వచ్చేయండి. ఇక్కడ బ్యాక్ వచ్చిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే ఆన్ అయితే అయింది చూడండి. ఇక్కడ ఈ విధంగా ఆన్ అయితే కావాలి. ఇట్లా మీరు ప్రతి ఒక్కరు ఈ విధంగా అయితే ఆన్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు మోనిటైజేషన్ చేయడానికి అయితే వెళ్తారు కదా అప్పుడైతే చాలా అయితే మీకు ప్రాబ్లం అయితే అవుతుంది. అందుకే ఈ సెట్టింగ్ అయితే ఆన్ అయితే చేయండి. ఇక్కడ
సెకండ్ సెట్టింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ సెట్టింగ్ అయితే మీకు నేర్పించాను కదా, ఏ విధంగా మీరు మోనిటైజేషన్ చేసినప్పుడు అయితే మనకైతే ఆన్ అయితే చేయాలి. ఇప్పుడు మీకు ఏ విధంగా రైట్ క్లిక్ చేసి చూపించాను కదా, అట్లా ఏ విధంగా అయితే మీరు ప్రతి ఒక్కటి మీ మొబైల్ నెంబర్ యాడ్ చేయండి. తర్వాత ప్రతి ఒక్కటి అందులో ఏమేమి ప్రాసెస్ ఉంటాయో ప్రతి ఒక్కటి యాడ్ చేయండి. మీకు కొన్ని చాలా మంది అయితే నేను ఆల్రెడీ ఇచ్చాను కాబట్టి నాకైతే రైట్ క్లిక్ అయితే పడింది. మీరు కొన్ని ఇవ్వకోకుంటే ఈ విధంగా అయితే కొన్ని ప్రాసెస్లు అయితే ఉంటాయి. ఆ ప్రాసెస్లు అయితే మీకు పూర్తిగా అయితే కంప్లీట్ చేసేయండి. ఇప్పుడు ఏ విధంగా అయితే చేశానో మీరు కూడా ఆన్ చేయండి. సెట్టింగ్ చాలా అయితే ఆన్ చేయడం అయితే చాలా అయితే ఇంపార్టెంట్. తర్వాత చూసినట్టుంటే సెకండ్ సెట్టింగ్ చూసినట్టుంటే సెకండ్ సెట్టింగ్ ఏంటంటే మీరు వీడియోస్ అయితే ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ అయితే చేస్తారు యూట్యూబ్లో కొత్తగా ఎవరైనా సరే ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటారు చూడండి. అప్లోడ్ చేసినప్పుడు చాలా మందికి అయితే వీడియోస్ అయితే గ్లో అయితే కాదు కదా. వీడియోస్ గ్లో కావడం కారణం ఏంటంటే
ఒక సెట్టింగ్ అయితే ఉంది. ఆ సెట్టింగ్ అంటే ఏంటంటే క్రోమ్లో ఉంది. ఆ క్రోమ్ యూట్యూబ్లో మనం ఓపెన్ చేసి డెస్క్టాప్ ఆన్ చేసి అది ఏ విధంగా మీకు సింపుల్గా అయితే ఉంటుంది. వీడియో అయితే చూడండి, సింపుల్గా అది ఏ విధంగా చేసి చూపిస్తాను రండి. ఇప్పుడు క్రోమ్ వెబ్సైట్ ఏ విధంగా ఓపెన్ చేస్తారో చూపిస్తాను రండి.
ఫస్ట్కి అయితే ఏమైతే చేస్తారంటే ఇక్కడ మనకి సెర్చ్ అయితే చేయండి. ఇక్కడ సెర్చ్ ఏమని చేస్తారంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ యూట్యూబ్ కామ్ అయితే సెర్చ్ అయితే చేయండి. ఇక్కడ సెర్చ్ అయితే చేస్తాను చూడండి, డబ్ల్యూడబ్ల్యూ కమ్ యూట్యూబ్ కమ్ అయితే స్టూడియో అయితే ఓపెన్ చేయండి. లేకుంటే ఇక్కడ మీకు ఈ విధంగా అయితే సెర్చ్ అయితే చేయండి. చాలా మందికి సెర్చ్ చేయకుండా రాకుంటే ఈ విధంగా అయితే సెర్చ్ అయితే చేయొచ్చు. ఇక్కడ యూట్యూబ్ యూట్యూబ్ కమ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. మీ యూట్యూబ్ కమ్ అయితే దీని అయితే సింపుల్గా అయితే క్లిక్ అయితే చేసేయండి. యూట్యూబ్ కమ్ ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. తర్వాత మీరు ఏం చేస్తారంటే సింపుల్గా ఇక్కడ త్రీ లైన్ అయితే ఆప్షన్ చూడండి. ఇక్కడ ఈ త్రీ లైన్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఈ త్రీ లైన్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ మనకి డెస్క్టాప్ ఆప్షన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఈ డెస్క్టాప్ ఆప్షన్ అయితే ఆన్ చేయాలి. ఇక్కడ డెస్క్టాప్ ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మనకి ఫుల్ అయితే ఈ విధంగా యూట్యూబ్లో ఫుల్ అయితే స్క్రీన్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ల్యాప్టాప్ ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి ఫోన్లోనే మనకి ఫోన్ ఉంది కాబట్టి మనం ఫోన్లోనే వీడియో చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా చేయండి. తర్వాత నోటిఫికేషన్ అలో చేయండి, తర్వాత బ్లాక్ అనేది చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ ప్రొఫైల్ అయితే ఆప్షన్ అయితే చూడండి. ఇక్కడ జూమ్ చేయండి. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా జూమ్ చేసిన తర్వాత ఈ విధంగా స్క్రీన్ అయితే ఇక్కడ ఈ విధంగా తీసుకురండి. తర్వాత ఏం చేస్తారంటే ఈ ప్రొఫైల్ అయితే ఆప్షన్ చూడండి, దీని అయితే క్లిక్ చేయండి. ఈ ప్రొఫైల్ ఆప్షన్ క్లిక్ చేస్తేనే మనకి ఈ విధంగా వైట్ స్టూడియో అయితే కనపడుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ యూట్యూబ్ స్టూడియో అయితే ఉంది. ఇక్కడ యూట్యూబ్ స్టూడియో మీరు ఏం చేస్తారంటే ఓపెన్ చేయండి. ఓపెన్ ఏ విధంగా చేస్తారంటే మీరు సింపుల్గా క్లిక్ చేస్తే మనకి వైట్ స్టూడియో అయితే ఓపెన్ అవుతుంది. మీకు డబల్ క్లిక్ చేయాలి. ఇక్కడ డబల్ క్లిక్ దీన్ని ప్లస్ అయితే ఏమైతే డబల్ క్లిక్ అయితే ఓపెన్ అయింది. తర్వాత ఏం చేస్తారంటే open in new tab group అయితే దీన్ని అయితే క్లిక్ చేయండి. దీన్ని దీన్ని క్లిక్ చేస్తే మనకి సెకండ్ అయితే వెబ్సైట్ అయితే ఓపెన్ అయితే అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మన కింద సెకండ్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూట్యూబ్ సైడ్లో చూడండి, ఈ ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే సింపుల్గా చూడండి, మనకి ఈ విధంగా అయితే ఛానల్ డాష్ బోర్డ్ అయితే వస్తుంది. ఛానల్ డాష్ బోర్డ్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఈ విధంగా జూమ్ చేయండి. ఇక్కడ జూమ్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్ అయితే ఆప్షన్ అయితే చూడండి. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ సెట్టింగ్ అయితే ఆప్షన్ అయితే ఇక్కడైతే ఉంది. ఇక్కడ మీకు ఈ విధంగా జూమ్ చేసి చూపిస్తే సెట్టింగ్ అయితే కింద అయితే ఉంది. ఈ సెట్టింగ్ అయితే క్లిక్ చేయండి. ఈ సెట్టింగ్ క్లిక్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే మనకు ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. సెట్టింగ్స్లో మనకి చాలా అయితే ఆప్షన్ అయితే జనరల్ తర్వాత ఛానల్ ఈ విధంగా అయితే ఆప్షన్ అయితే చాలా అయితే ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే సింపుల్గా అయితే ఛానల్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఈ ఛానల్ క్లిక్ చేసిన తర్వాత చూడండి మనకి ఈ విధంగా బేసిక్ ఇన్ఫార్మ్ అయితే ఉంది, కీబోర్డ్స్ ఉంది. కీబోర్డ్స్లో చెప్తాను చూడండి, మీరు ఎలాంటి వీడియో చేస్తున్నారు ఫస్ట్ చూడండి. ఇక్కడ ఛానల్ అయితే నేను ఏం చేస్తానంటే యూట్యూబ్ మహేష్ దే ఛానల్ ఈ విధంగా చూడండి, rock Mahesh twenty six Mahesh they, తర్వాత మహేష్ they rock, ఈ విధంగా చాలా అయితే నేను కీబోర్డ్స్ అయితే యాడ్ చేస్తాను. కీబోర్డ్స్ ఎందుకు యాడ్ చేయాలంటే మీ ఛానల్ అయితే ఉంచాలంటే మీ ఛానల్ నేమ్స్ అయితే ఉంటాయి చూడండి, మీ ఛానల్ నేమ్ ఏదైతే పెట్టారో దాన్ని ఇక్కడైతే యాడ్ చేయండి. తర్వాత ఎలాంటి వీడియోస్ అయితే చేస్తున్నో దాన్ని కూడా ఇందులో అయితే యాడ్ చేయండి. తర్వాత మీరు ఏమైనా పెద్ద పెద్ద యూట్యూబర్స్ అయితే ఉంటారు చూడండి, వాళ్ళు యూట్యూబ్లో వాళ్ళ ఛానల్ నేమ్ వచ్చి ఇక్కడైతే మనం యాడ్ చేయండి. ఛానల్ నేమ్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే మనం వాళ్ళ సబ్స్క్రైబర్స్ అయితే ఉంటారు చూడండి, వాళ్ళకైతే మనకు చూసే అవకాశం అయితే చాలా అయితే ఉంటుంది. ఇక్కడ కీబోర్డ్స్ అయితే ఈ విధంగా యాడ్ చేయాలి. కీబోర్డ్స్ ఏ విధంగా యాడ్ చేస్తే మీకు సింపుల్గా ఒకటేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ దాకా యాడ్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇక్కడైతే యాడ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ సింపుల్గా చూడండి ఫ్రెండ్స్, దీన్ని క్లిక్ చేశాను. తర్వాత ఇక్కడ మహేష్
They tech అయితే ఈ విధంగా యాడ్ చేస్తాను. తర్వాత ఏం చేస్తాను, సింపుల్గా అయితే దీని అయితే క్లిక్ చేస్తాను. చూడండి ఇక్కడ మనకి ట్యాగ్ రూపంలో అయితే అయిపోయింది. చూడండి ఇక్కడ కీబోర్డ్స్ కీబోర్డ్స్ మనం ఫైవ్ హండ్రెడ్ దాకా యాడ్ చేయాలి. మీరు డిఫరెంట్ డిఫరెంట్గా యూనిక్ అయితే యాడ్ చేయండి, లేకపోతే మీ ఛానల్ నేమ్స్ అయితే ఉంటాయి చూడండి, దాన్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మార్చి మార్చి వేయండి ఇక్కడ. తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ సేవ్ అయితే ఆప్షన్ దీన్ని అయితే క్లిక్ చేయండి. సింపుల్గా అయితే సేవ్ అయితే అయిపోయింది.
ఫ్రెండ్స్ చూసారుగా ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే ఫ్రెండ్స్ మీకు రెండు సెట్టింగ్స్ అయితే పూర్తిగా చూపించాను. ఫస్ట్ సెట్టింగ్ చూసినట్లయితే ఎప్పుడైతే మీ ఛానల్ అయితే మోనిటైజేషన్ చేసినప్పుడు ఆ సెట్టింగ్ అయితే కంపల్సరీగా అయితే అడుగుతుంది. ఆ సెట్టింగ్ అయితే మీరైతే ఆన్ అయితే చేయాలి. తర్వాత సెకండ్ సెట్టింగ్ చూసినట్లుంటే సెకండ్ సెట్టింగ్ ఏంటంటే మీ ఛానల్లో మీ వీడియోస్ అయితే వైరల్ కావడానికి, తర్వాత మీ ఛానల్ అయితే సెర్చ్ లిస్ట్ రావడానికి కారణం కూడా అదైతే మీ సెట్టింగ్ అయితే చెప్తున్నాను చూడండి. తర్వాత సెకండ్ కూడా మీ వీడియో అయితే వైరల్ అవడానికి చాలా అయితే ఛాన్సెస్ అయితే చాలా అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫ్రెండ్స్ నేను కూడా నా ఛానల్ అయితే మైన్ ఛానల్ అయితే ఇప్పుడు మీరు వీడియోస్ అయితే చూడండి చూడండి ఆ వీడియోస్ అయితే ఈ విధంగా అయితే అప్లోడ్ చేశాను. ఈ విధంగా అయితే మీరు కూడా చేస్తే చూడండి, ఈ విధంగా అయితే మీరు డైలీ అయితే వీడియో అయితే చేస్తుండండి. కంపల్సరీగా అయితే ఒక్కొక్క వీడియో అయితే డైలీ అయితే అప్లోడ్ చేస్తుంటే మీరు కూడా మీ ఛానల్ అయితే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. నెక్స్ట్ వీడియో నేను తీసుకొచ్చేది ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఏ విధంగా చూడండి, మీకు లైవ్ ప్రూఫ్ గా చూపిస్తాను. సబ్స్క్రైబర్స్ అది ఏ విధంగా అంటే లైవ్ ప్రూఫ్ అయితే జెన్యున్ గా లైవ్ సబ్స్క్రైబ్ ఏ విధంగా చేస్తారో చూపిస్తాను. ఇంకా వీడియో అయితే ఎండ్ అయితే చేస్తాను. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, వందే మాతరం, టేక్ కేర్, బాయ్ బాయ్. ఈ విధంగా సపోర్ట్ అయితే చేయండి. జై హింద్.